ఓ కాంట్రాక్టర్ జడ్పీ గెస్ట్ హౌస్ కు తాళం వేసి నిరసన వ్యక్తం చేశారు. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలోని జడ్పీ అతిథి గృహంలో నడుస్తున్న తహసీల్దార్ కార్యాలయానికి తాళం వేశారు. భవన నిర్మాణానికి సంబంధించిన యాభై బిల్లును విడుదల చేయాలని ప్రభుత్వాన్ని అభ్యర్థించారు. పట్టణంలోని జడ్పీ అతిథి గృహ భవనాన్ని దాసయ్య అనే కాంట్రాక్టర్ నిర్మించారు. దానికోసం యాభై లక్షలు వెచ్చించారు. భవన నిర్మాణం పూర్తయి చాలా కాలం అవుతున్నప్పటికీ తనకు బిల్లు చెల్లించలేదని వాపోయారు. జడ్పీ గెస్ట్ హౌస్ భవన నిర్మాణానికి సంబంధించిన యాభై లక్షల బిల్లును రావాల్సింది. ఎంఆర్ఓ ఆఫీస్ శిథిలావస్థకు చేరుకోవడంతో జడ్పీ గెస్ట్ హౌస్ నిర్మాణాన్ని త్వరగా పూర్తి చేయాలని ఏఈ ఆదేశించారు. తీరా నిర్మాణం పూర్తయి చాలా రోజులు గడుస్తున్నా బిల్లుల విషయమై ఏఈ కానీ ఇతర అధికారులు కానీ స్పందించడం లేదు. భవన నిర్మాణానికై యాభై లక్షల అప్పుకు లక్షలకు లక్షలు మిత్తి అయింది. లక్షకు మూడు మిత్తి చొప్పున తీసుకొచ్చి కడుతున్నా ఇదే ఆఫీసులో ఉన్న ఇరవై గంటలు భూమిని అమ్మి ఇక్కడే రిజిస్ట్రేషన్ చేయించా. వచ్చిన డబ్బుతో ఇక్కడే అప్పులు ఇచ్చిన వారికి పంచాను. అయినా అప్పు తీరకపోవడంతో యాంజిల్లో ఉన్న నూట ఇరవై గజాల ఫ్లాట్ ను అమ్మాను. అయినప్పటికీ అప్పు తీరకపోవడంతో రుణాలు ఇచ్చిన వాళ్ళు ఇంటికొచ్చి గొడవ చేయడంతో పాటు తాళం పెట్టారు. కాంట్రాక్టర్ గా ఉన్న తాను రోజు కూలీగా మారిపోయానని చెప్పారు. ఇప్పటికైనా దయ తలిచి తనకు రావాల్సిన డబ్బును ఇప్పించాలని కోరుతున్నారు.
నేను నా పేరు దానయ్య, గండికోట దానయ్య. నాది ఇబ్రహీం ఇబ్రహీంపట్నం మండలం, పోల్కంపల్లి గ్రామం. నేను నేను మండల్ జెడ్పీ గెస్ట్ హౌస్ పూర్తి చేసి మొత్తం పూర్తి అయిపోయింది. దాని డబ్బులు యాభై లక్షల రూపాయలు రావాలి. ఏ అధికారి కూడా స్పందిస్తలేరు. అధికారులు మొత్తం చెయ్యి అని చెప్పి చేపించి ఎంఆర్ఓ ఆఫీస్ శిథిలావస్థకు అయినప్పుడు ఎక్కడ లేకపోతే ఈ గెస్ట్ హౌస్కు పూర్తి చేయాలని చెప్పి ఈ ఈ గారు చెప్పారు. ఈ గారు ఆదేశాల ప్రకారం మొత్తంలో టోటల్గా యాభై లక్షల రూపాయలు పెట్టి పూర్తి చేసిన గెస్ట్ హౌస్ పూర్తి చేసినా కూడా ఈ గారు కానీ ఎవరు కానీ ఎవరు స్పందిస్తలేరు. స్పందించకపోతే యాభై లక్షల అప్పుకు మొత్తం మూడు రూపాయల మిత్తి లేక లక్ష నెలకు లక్ష యాభై వేల రూపాయలు మిత్తి అయిపోతుంది. లక్షల లక్షల మిత్తి అయిపోయి కూడా నేను ఇరవై గుంటల భూమి కూడా అమ్మి ఇదే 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 ఆఫీస్లో చేసి అప్పులకు ఈయనే పంచడం జరిగింది. అదే కాకుండా మళ్ళా సరిపోకపోతే కూడా మళ్ళీ నా ఎంజార్ల సొంతం ప్లాట్ కూడా నూట ఇరవై గజాల ప్లాట్ కూడా అమ్మి కూడా కడితే కూడా అప్పులు తీరకపోతే నా ఇంటికి వచ్చి కూడా అప్పులు నానా అవస్థ పెట్టి నా ఇంటికి తాళం పెట్టి నన్ను నానా అవస్థ పెడతా కూడా అని పెట్టి కూడా నన్ను కన్నా బాధ పెడుతురు. ఆ బాధ ఎగలేక కూడా ఒకనాడు నేను సూసైడ్ చేసుకోవడం జరిగింది. అదే మా ఇంట్లో సూసైడ్ చేసుకోవడం జరిగితే మా పిల్లలు నన్ను తాళం విరగొట్టి తలుపులు వలగొట్టి నన్ను మా పక్కకున్న హాస్పిటల్కు తీసుకుపోయి నా ఐదు రోజులు ఐదు రోజులు హాస్పిటల్ ఉండి నేను డిశ్చార్జ్ అయ్యి వచ్చిన. ఏ బాధ ఎగలేక కూడా నేను ఈ బాధలు నేను ఎగలేకపోతున్నా. నా ఉన్న భూమి పోయింది, ఉన్న ప్లాట్ పోయింది, నేను పిల్లలకు దూరం అయిపోయినా, నా భార్యకు కూడా దూరం అయిపోయినా, నీ ఇంటికి కూడా అయిపోయినా. ఒక రోజుకు ఎనిమిది వందల రూపాయల కష్టం చేసుకొని కంప్లీషన్ బండి నడుపుకుంటూ నేను బతుకుతున్నా కీసలరా. నా నా స్థితి ఇంత కాడికి వచ్చింది. దయదలిచి నాకు నాకు వచ్చే అమౌంట్ నాకు ఇప్పగలరని నేను కోరుతున్నా.